ఏ కష్టం వచ్చినా తపస్సే మార్గం అంతే. తపస్సు చేసేది పెంచి చేయండి అంతే. ప్రతిరోజు నూట ఎనిమిది చేస్తున్నారు, దాన్ని కొంచెం పెంచి చేసుకోండి అంతే. మన మానసికమైన క్లేశాలు, శారీరకమైన కష్టాలు, దుఃఖాలు ఇవి పరిహారం అయ్యేందుకు, మనస్సుని శాంతపరిచేందుకు ఆధ్యాత్మికం తప్ప మరొక మార్గము లేనే లేదు, గుర్తుపెట్టుకోండి. అదే ముఖ్యమైన మార్గం, అదే మూలమైన మార్గం. కష్టాలు దుఃఖాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వస్తూ ఉంటాయి. ఎవరి కష్టం వాళ్ళకి పెద్దది. మొత్తానికి అన్ని కష్టాలకి కూడా పరిహార మార్గం ఆధ్యాత్మికం. దానిలో చాలా ముఖ్యమైనది తపస్సు. ఆ తపస్సు చేస్తే గనక అన్ని కష్టాలకి సమాధానం దొరుకుతుంది. సమాధానం అంటే శాంతి, శాంతి దొరుకుతుంది. అన్ని కష్టాల నుంచి బయటపడతాం. అన్ని ప్రయత్నాలు చేశాక ఇంకేముంది, తూర్పు తిరిగి దండం పెట్టు అంటారు. ఏంది ఏం చేసేది, ఇంకేం చేయాలి, అంతా పోయిందంటే ఏం చేయాలి, తూర్పు తిరిగి దండం పెట్టు. ఇదేదో మనం తమాషగా సామెతగా చెప్పుకుంటాం, కానీ ఇది ఒక చాలా మంచి ఉపదేశం మనకి. తూర్పు తిరిగి దండం పెట్టు అంటే సూర్యారాధన చేసుకో అని అర్థం. తూర్పులో సూర్యుడు ఉదయిస్తున్నాడు కదా, తూర్పు తిరిగి దండం పెట్టు అంటే సూర్యారాధన చెయ్యి అని అర్థం. ఆ సామెత కూడా ఎంత తెలివిగా ఉంది చూడండి. ఏం చేస్తాం ఇంకా, తూర్పు తిరిగి దండం పెట్టు, అంతా పోయింది అంటే అంతా పోయినవాడు తూర్పు తిరిగి దండం పెట్టు. దానికి అర్థం ఏమిటి? పోయినవన్నీ మళ్ళీ తిరిగి వస్తాయి అని అర్థం సూర్యారాధనతో. ఆ సామెతలో కూడా అంత చమత్కారం ఉంది. అందువల్ల అలా మనకి ఏదైనా నష్టం కలిగినప్పుడు, చాలా ప్రియమైన వాళ్ళు విడిచి వెళ్ళిపోయినప్పుడు, లేదా ప్రియమైన వాళ్ళు దొరకనప్పుడు కానీ, లేదా మనకేదో అనుకున్న సిద్ధి కలగనప్పుడు కానీ, ఎటువంటి ఈ సంతానం లేకపోవటం, ఎటువంటి కష్టాలు కలిగినప్పుడు కానీ మనం తప్పనిసరిగా తపస్సు అనేది చేసుకోవాలి. మనం ప్రతిరోజు చేసేది ఉంది అది జపం, తపస్సు కాదు. దాన్ని తపస్సు అనుకోలేరు మళ్ళీ, అది జపం. అది ప్రతిరోజు జపం చేస్తాం మనం, కానీ తపస్సు చేయాలి. జపానికి తపస్సుకి తేడా ఏమిటి? చేసే జపమే ఎక్కువగా చేస్తే తపస్సు, అది అప్పటి వరకు అది జపం, ఎక్కువగా చేస్తే తపం, జపమే తపం అవుతుంది. తపస్సు చేయాలి, తీవ్రత పెంచుకోవాలి. నువ్వు నూట ఎనిమిది చేసేవాడివి, వెయ్యి చేయి, పని కాలేదు పదివేలు చేయి, ఇంకా పని కాలేదు లక్ష చేయి, నిరంతరంగా చేస్తూ ఉండు చేస్తూ ఉండు. చేయటం వల్ల ఏమవుతుందంటే పని అయ్యిందో లేదో తర్వాత నీకైతే మనస్సు భగవంతుడిలో నిలిచిపోయింది, అది విశేషం. దానికన్నా ఇంక కావాల్సిందేముంది? అప్పుడు నువ్వు ఈ కోరికలు మర్చిపోయావు, ఈ కష్టాలు మర్చిపోయావు, ఈ దుఃఖాలు దాటేశావు, అయిపోయింది. ఎందుకు అంటే నీ మనస్సు భగవంతుడిలో నిలిచిపోయింది. తపస్సు అలా చేస్తుంది.
తపస్సు అలా భగవంతుడిలో మనస్సుని నిలబెడుతుంది. మనస్సుకి తాపం కలుగుతుంది. తాపం కలిగితే కరుగుతుంది. కరిగిన మనస్సు చాలా జటిలమైన కఠినమైన మనస్సు కదా ఇది, రాయి లాంటి మనస్సు. కాబట్టి ఇది కరగాలి. కరిగితే పారుతుంది. ఎక్కడికి పారుతుంది? పరమాత్మలోకి పారుతుంది. ఇది మనస్సు పారాలి అంటే కరగాలి కాదు. ఆ మనస్సుని కరిగించేదాన్ని తపస్సు అని పిలుస్తారు. తపస్సు చేయాలి.